కావలసిన నటులు. సిఎస్ఆర్ గారు ఇండస్ట్రీకే గుర్తులేరు. అవసరాన్ని, అనుభవాన్ని గౌరవించడం మన బాధ్యత. Go ahead.
Thank you.
Ready, all lights take.
Charu, Charu, Charu.
నా బంగారం అనాలి.
ఏమండి?
నా బంగారం. మంచి ఆలోచన డైరెక్టర్ గారు. టైటిల్స్ కార్డు మీద ఈ మ్యూజిక్ తో మమ్మల్ని అందరినీ షూట్ చేసి పడే.
మరే మరే ఇరుగు పొరుగు ఈ సినిమా టైటిల్ లాగానే ఉంది ఈ సెట్టింగ్ కూడా.
అనయ్య, ఒక్క నిమిషం రా.
ఏంటి తమ్ముడు?
ఒక నిమిషం.
ఏంటి తమ్ముడు, ఏమైంది? మాట్లాడవే.
మన రామకృష్ణుడు.
రామకృష్ణ, రామకృష్ణకి ఏమైంది? మసూచి పెరిగిందా? ఊరు నుంచి ఫోన్ చేశారా?
మనం ఊరికెళ్ళాలన్నయ్య. చిన్నపిల్లోడు, రోజు దాటితే ఉంచకూడదు.
నేను వెళ్ళి డైరెక్టర్ గారితో చెప్పొస్తానండి.
షూటింగ్ అయ్యాక బయలుదేరుతాం.
షూటింగ్ ఏంటన్నయ్యా? పెద్దోడు.
నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నేను వస్తాను.
అది కాదన్నయ్యా.
ఏమైందండి?
చారు, చారు, చారు.
ఏమైంది? ఏమండి?
బంగారు.
Shot okay.
నమస్కారం అండి.
నమస్కారం.
మళ్ళీ కలుద్దాం.
Thank you sir.
Next గురుగారు మీ షాటే.
ఓకే బాబు గారు, ఆల్ the best. రేపు మీ పుట్టినరోజు, తర్వాత కలుద్దాం.
ఏమండి పిలిచారా?
ఎందుకు పిలిచాను చెప్పమా? ఓ అదే.
కట్. తమ్ముడు మేము రెడీ.
ఏవండి? ఏవండి? మనదే.
తమ్ముడు రెడీ. మీరు ఇలా వస్తున్నారు, అక్కడి నుంచి మార్క్ రాగానే రౌండ్ తిరిగి పేపర్ వదిలేస్తారు. మీరు అక్కడ హైడ్ అయి ఉంటున్నారమ్మా. అక్కడి నుంచి రౌండ్ తిరిగి, అమ్మా కృష్ణ నేను ఇక్కడ చెప్తుంటే ఏంటి ఆలోచిస్తున్నావు, నువ్వు నేరుగా వచ్చి ఈ పేపర్ తీసుకుని చూడాలి. నువ్వు చూస్తున్నప్పుడు ఆయన బయటికి వచ్చి ఆ పేపర్ తీసుకుంటూ రెడీ రెడీ అమ్మా, నీకు అర్థమైపోయింది కదా, నువ్వు వెళ్ళి Krishna. Ready sir, ready sir, take sir, take.
తమ్ముడు ఏమైంది? Cut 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 cut.
Sorry master, one more one more. Sorry Krishnakumari, ఇంకో టేక్ చేద్దాం.
Ready, all lights take. Cut, take okay.
Pack up. Ramarao గారు thank you అండి. సినిమా పూర్తయింది, గుమ్మడికాయ కొట్టడమే తరువాయి.
నమస్కారం, ఉంటాను మాస్టర్ గారు, ఉంటా కృష్ణకుమారి.
రామారావు గారు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. పీతాంబరం గారు, రామారావు గారికి ఏమైంది?
ఏమైందండి?
వాళ్ళ పెద్దబ్బాయి రామకృష్ణ బాబు పోయారండి.
వాట్? కొడుకు చనిపోతే షూటింగ్ చేస్తున్నారా? ఏంటి సార్ ఇది? క్యాన్సిల్ చేసేవాళ్ళం, ఇంకో రోజు పెట్టుకునే వాళ్ళు.
కన్నబిడ్డ కంటే సినిమా అంత గొప్పదా? ఎందుకు చేశారు ఇలా?
ఇంతమంది కాల్ షీట్లు మళ్ళీ దొరకవు కదండి. ఆయన వాళ్ళు ఎవరూ నష్టపోకూడదని ఎప్పుడు అంటుంటారు. ఇప్పుడు అదే చేశారు.
అద్దంలో మేకప్ లేకుండా ముఖం చూసుకునే తీరిక కూడా దొరకకూడదు. ఎదురు చూస్తున్న నిర్మాతలందరినీ రమ్మను. విన్న కథలన్నీ ఒప్పుకుందాం. ఏ కథకు నిర్మాత లేకపోయినా మనమే నిర్మిద్దాం. కథలోనే నేను బతకాలి, నిద్రను కూడా పాత.
ఆ కీలకం ఏమిటో సెలవిస్తారు.
ఆ విద్యారహస్యం అర్జునుల వారికి తప్ప అన్యులకు తెలియదు.
అబ్బా, గొప్ప చిక్కు తెచ్చిపెట్టారండి బృహన్నల గారు. సరే, ఆ కీలకం ఏమిటో మేమే గ్రహిస్తాం. ఈ ఉత్తర కుమారుడు తలుచుకుంటే సాధించలేదు ఏమీ లేదు. <laughs> అది సరే బృహన్నల గారు, మా ఉత్తర నాట్య విద్య ఎంతవరకు వచ్చింది?
పూర్తిగా వచ్చింది. పరీక్షిస్తారా
సంపూర్తిగానే ఉండి సమీక్షిస్తాం.
రసజ్ఞులు?
<laughs> చెల్లాయి, ఈ నీ ఆటపాటలు చిలిపి చేష్టలు అన్నీ కట్టిపెట్టి నాట్య విద్యలో నీకు నీవే సాటనిపించుకోవాలి. నీ నాట్య విద్య చూచి అభిమన్య కుమారుడు మురిసి మూర్చిపోవాలి.
పో అన్నయ్య, నీకెప్పుడు.
<laughs> చూచారా బృహన్నల గారు, ఆ అభిమన్య కుమారుడు పేరు చెప్తే మా చెల్లాయికి ఎంత సిగ్గు. నిజంగా మా చెల్లాయికి తగిన వరుడు ఆ అభిమన్యుడే అంటారు. మీరేమంటారు? అవునంటారా కాదంటారా?
మీరు అవునంటే నేను కాదంటానా? నేను కాదంటే మీరు ఊరుకుంటారా? కనుక అవునంటాను.
<laughs> భలేవారండి బృహన్నల గారు. నేను వస్తాను. బావగారు, గిరీశం పాత్ర ఎవరు ఊహించలేరు, ఈ బృహన్నల పాత్ర ఎవరు చేయలేరు కూడా. అటువంటిది ఈ రెండు పాత్రలు మీరు చాలా అద్భుతంగా చేశారు. ఒక్క విషయం చెప్పమంటారా? మీరు తెలుగువారు అవడం వల్ల ఆ ఇంగ్లీష్ వాడికి తెలియడం లేదు. అదే మీరు ఇంగ్లీష్ వారు అయి ఉంటే మీరు ఎవ్వరికీ దొరికేవారు కాదు.
మీరు మరీను.
<laughs> నిజమే, N. T. Rama Rao అనే ప్రయోగశాల మన తెలుగు సినిమాకు దొరికింది. ఇక ఎన్ని ప్రయోగాలైనా ఇక్కడ చేసుకోవచ్చు.
తమ్ముడు, ముందు మన షూటింగ్ చేద్దామా? మహానుభావుడు మూడు నెలగా రోజు మూడు గంటలకు లేపి రిహర్సల్ పెట్టించే.
హలో, అలానా? లక్ష్మి, రేడియో పెట్టు. వదినా, వదినా.
భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కార గ్రహీతలను ప్రకటించింది. తెలుగు సినీ రంగం నుంచి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావులను పద్మశ్రీ వరించింది.
అన్నయ్య,
ఒకే భాషకు చెందిన ఇద్దరు కథానాయకులు ఒకేసారి పద్మశ్రీ అందుకోవటం ఇదే మొదటిసారి. అలాగే హిందీ చిత్రరంగం నుండి శ్రీ సునీల్ దత్ గారిని.
పద్మశ్రీ.